పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో విద్యుత్ శాఖ అధికారుల వల్ల నిండు ప్రాణం బలి తీసుకున్న ఘటన గతంలో చోటు చేసుకుంది. కరెంటు వైర్లు తెగిపోతున్నాయని అధికారులకు మొరపెట్టుకుంటున్నా స్పందన ఉండడం లేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తేనే తెగిన వైర్లు తొలగించి కొత్త వైర్లు వేశారని వినియోగదారులు వాపోతున్నారు. వర్షాకాలం ఈదురుగాలులకు వైర్లు తెగి పడుతున్నాయని చాలాసార్లు ఫిర్యాదు చేశామని, దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని ఆరోపిస్తున్నారు. లంచాలకు అడ్డాగా మారిన తాడేపల్లిగూడెం నార్త్ సబ్ స్టేషన్ విద్యుత్ కార్యాలయంలో లంచం ఇస్తేనే పనులు జరుగుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఒక పక్కన కరెంటు కోతలతో ప్రజలు అల్లాడుతున్నా పట్టించుకోవడం లేదని, ఇష్టానుసారంగా కరెంటు కట్ చేస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. లంచం ఇస్తే తక్షణమే స్పందిస్తున్నారంటూ జనం గగ్గోలు పెడుతున్నారు. ఇటీవల సత్యవతి నగర్లో కరెంటు తీగ తెగిపడి రోడ్డుపై వెళ్తున్న వ్యక్తి మరణించారు. ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా నమోదైంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి తెగిపోతున్న కరెంటు వైర్లను సరిచేయాలని, కరెంటు షాక్ వల్ల మరో ప్రాణి బలవకుండా చూడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఈ పైన ఎలక్ట్రిక్ పోల్ మీద వైరు తెగి పడిపోయి ఒక నైటు మా నాన్నగారు తిరిగి ఇంటికి వస్తున్న టైంలో కింద పడిపోయి ఎలక్ట్రిక్ షాక్ గురయ్యి మరణించారండి. ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు ఈ వైర్లు కొంచెం దగ్గరగా ఉన్నాయని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోవడం ఈరోజు ఆయన్ని కోల్పోయాము మేము. ఆయన చనిపోయిన తర్వాత కంప్లైంట్ ఇచ్చామండి. దాని తర్వాత కొత్త స్తంభాన్ని వైర్లు కూడా మార్చారు. ఎఫ్ఐఆర్ కూడా కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. నా పేరు గ్రంథి సురేష్ నాగరఘువీరండి. మా నాన్నగారి పేరు వరప్రసాద్ వెంకట సత్యనారాయణ.
ఏరియా.
ఈ సత్యవతి నగర్ రోడ్ నెంబర్ పన్నెండు.